జర భద్రం తంబి, దొంగలుంటారు.
దొంగ నోట్లకి దొంగలేంట్రా? అక్కడ 10 కోట్లు దొంగతనం అయింది, ఈడ 10 కోట్లు ప్రింట్ అయ్యాయి. జరా సోచనే की బాత్ high.
Sir sir sir, constable ఉద్యోగమే కదా సార్, మీరు తలుచుకుంటే ఎంతసేపు సార్?
ఏయ్, ఐసు పెడితే కూలైపోవడానికి నేను మెరిండా కాదు, వరండా. విషయం తీసుకురా, జాబ్ తీసుకుపో. నెక్స్ట్.
శంషాబాద్లో నాకు 100 గజాల స్థలం ఉంది సార్. దాన్ని గూండాలు కబ్జా చేశారు సార్.
తెరిచి పెట్టుకుంటే కబ్జా చేయక క్రికెట్ పిచ్చేస్తారా? ఎంత ఇస్తా?
లంచమా? పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి మాకు సాయం చేస్తారని వస్తే ఇలాగైనా మీరు మాట్లాడేది?
అబ్బో, భారతీయ సినిమా ఎన్నిసార్లు చూసా? వందే మాతరం. అర్థం కాలేదా? 100 గజాలకి ఏమాత్రం ఇస్తావని.
ఇదేంటండి ఘోరం సార్, అన్యాయం.
ఆ సర్లేవా, ఆ కబ్జా చేసిన అడ్రస్ నీ 100 ఇస్తాడు. నెక్స్ట్.
ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుందో.
ఓయ్ సార్, నమస్తే సార్.
నమస్తే నమస్తే. అలా తోసుకొచ్చేసావు, what is your problem?
Department లో మీరుండగా నాకేం ప్రాబ్లం సార్?
అబ్బో, బ్రెయిన్ కాక మీద ఉంది. What is your name baby?
Nisha.
అబ్బా, పేరింటి నషాళానికి ఎక్కింది. ఇంతకీ ఎక్కడుంటా? నేను ఎప్పుడు చూడలేదే. ఇంతకీ నీకేం కావాలి?
ఒక్క పోలీస్ ఉద్యోగం కావాలి సార్.
అలాగే కమిషనర్ గారితో చెప్తాను, ఆయన వచ్చి నీకు ఇస్తాడు.
Sir,
Sir sir sir, మీ ఎన్కౌంటర్ నుంచి తప్పించుకోవచ్చు కానీ మీ కౌంటర్ నుంచి తప్పించుకోలేను సార్.
ఎవడో నువ్వు చాలా ఓవర్ చేస్తున్నా, ఏం కావాలి నీకు?
మీరు జాబ్ ఈ జెంటిల్మెన్కే ఇప్పించాలి సార్, ప్లీజ్.
వీడికా? అబ్బో, హెవీ కాంపిటీషన్.
సార్ మీరు తలుచుకుంటే నా పని అయిపోతుంది సార్. కమిషనర్ గారు కంప్యూటర్ అయితే మీరు మౌస్ సార్, కమిషనర్ గారు టీవీ అయితే
ఓ,
మీరు రిమోట్ సార్.
కానీ రెండు కరెంట్ లేకుండా పని చేయ కదా, లాగేస్తా.
సార్ మీరు నాకు జాబ్ ఇప్పించండి, మీ డబ్బులు పువ్వుల్లో పెట్టి తెచ్చిస్తాను సార్.
చాలా మంది ఇలా చెప్పే జాబ్ వచ్చాక పువ్వులు ఎక్కడ పెట్టారు? తప్పకుండా తప్పకుండా.
సార్ వినండి సార్, సార్ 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 sir,
ఏమయ్యా, రేపు శుక్రవారం లాస్ట్ డేట్, తర్వాత గోకు దిగింది. విషయం తీసుకురా, జాబ్ తీసుకుపో.
శుక్రవారం సెంటిమెంట్గా డబ్బులు ఇవ్వకూడదు అంటారు సార్.
ఓ పని చేయి, నీ సెంటిమెంట్ కాశీ వదిలేసి దురద లేదని చెప్పాను కదమ్మా, ఓ సంవత్సరం తర్వాత కనపడు.
సార్ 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 కోపం తెచ్చుకోకండి సార్. దీనికి ఒక విరుగుడుందని విభూత్ స్వామి చెప్పారు సార్.
ఏంటది మళ్ళీ?
2 తులసాకులు, 3 మెంతాకులు, 4 కరివేపాకులు, 5 వేపాకులు, 6 తమలపాకులు, 7 ఎండాకులు, 8 రాలిపోయినాకులు, 10 పచ్చాకులు అరిటాకుల్లో చుట్టి సున్నంతో పంగనామం పెట్టి ఒక్కరితో డబ్బులు పెట్టిస్తే ఏం కాదండి సార్.
నీ ఆకుల సెంటిమెంట్ ఏదో బాగానే ఉందే. నువ్వు గోకమ్మా, ఓ పని చేయి, నా దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చేసి ఓ రిసీట్ తీసుకురా, నీకు అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చేసినట్టే.
ఆగండి సార్.
ఏంటయ్యా?
సార్, ఓ 100 రూపాయల నోటు మీద సంతకం పెట్టివ్వండి సార్.
ఎందుకు?
హనుమంతుడు అశోక ఫారెస్ట్ లో ఉన్న సీత దగ్గరికి వెళ్ళినప్పుడు రింగెందుకు ఇచ్చాడు సార్?
Identification proof.
ఇది అంతే సార్. ఆర్బీఐ గవర్నర్ సంతకం ఉంటే నోట్ ఒరిజినల్ సార్. మీ సంతకం ఉంటే నేను ఒరిజినల్ సార్.
నువ్వు చాలా ఇంటెలిజెంట్ అయ్యా, నాకులాగే.
పెన్ ఇవ్వండి సార్.
అలవాటు ప్రకారం పెట్టేసి వస్తా.
Thank you sir.
వస్తాను సార్. వీడికి ఇస్తాను చూడు కిస్కా.
ఏమైందండి? ఏంటి ప్రాబ్లం?
ఇప్పుడు వరకు ఏమీ కాలేదు. ఇప్పుడు మిమ్మల్ని చూశాక ఇక్కడ ఏదో ఏదో స్టార్ట్ అవుతుంది.
ఛీ! ఏం పట్టుకోవాలని అనుకున్నారు?
మీరు నవ్వితే ముత్యాలు రాలినట్టు అనిపిస్తాను.
You naughty. మీరెవ్వరు?
మీ బంగారానికి మెరుగు పెడతాం, తలొత్తు తలొత్తు మనిపిస్తాం. అబ్బా,
తలుత్తు కాదురా, తలుకు తలుకు. మీ అందం ముందు మీ 7 వారాల నగలు ఆనట్లేదట కదా.
మెరిసేలా పాలిష్ చేసుకురమ్మన్నాడు సారు.
అవునా? నాకు చెప్పలేదే.
అందుకే ఈ 100 రూపాయల నోటు మీద ఆటోగ్రాఫ్ చేసి ఇచ్చిండు.
కానీ శుక్రవారం రోజు డబ్బులు బంగారు బయటకు ఇవ్వకూడదు కదండి.
దానికో విరుగుడుతోనే వచ్చానండి.
నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా. రెండు తులసా
నీకు దండం పెడతా, నీ పలకదు, మనకు పని జరగదు.
7 ఎండాకులు, 8 రాలిపోయిన ఆకులు, 10 పచ్చాకుల్లో బంగారం పెట్టిస్తే అంతా శుభమేనంట.
అబ్బో,
ఇంకా చాలా.
అదేనండి, మా ఓడి దగ్గర ఇంకా చాలా.
ఏవండి, ఇంటికి తాళం ముఖ్యం, పిల్లలకి శీలం ముఖ్యం, కానీ నాకు మాత్రం 7 వారాలు నగలే ముఖ్యం.
ఏంటండి?
తొందరగా తీసుకొచ్చేయండి.
మీ రాళ్ళతో ముందే తీతొత్తాం.
వరండా రాత్రికొచ్చి మీ ఒళ్ళో వాలేలోపు ఈ మీ మెళ్ళో చేరుతాయి.
అన్నయ్య, నన్ను బంగారంతో ఎన్కౌంటర్ చేసావు. ఆకులన్నావు, ఒక్కలన్నావు, ఉంగరం అన్నావు, 100 రూపాయల మీద సంతకం అన్నావు. మొత్తాన్ని నా జీవితాన్ని
ఏమ్మా, ఎవరు మీరు?
నువ్వు నగలేకపోతే నాతి చెరామి అనలేను, నీ కాళ్ళు పట్టుకుంటాను.
ఆయన నాయకావు.
అనుకున్న బొందల్లో ఉంటే ఇవ్వన్నా.
ఎవడీడు చాక్లెట్ పోగొట్టుకున్న చంటోడ్లాగా ఏడుస్తున్నాడు?
నా పేరు వరండా బాబు.
అదేం పేర్రా? ప్రపంచంలో పెట్టుకోవడానికి వేరే పేరే లేదా?
రా, మా అమ్మ కడుపుతో ఉండగా హాస్పిటల్కి వెళ్తుంటే వరండాలోనే పురుడు వచ్చేసిందట, అందుకని వరండా అని పెట్టింది.
ఇంకా నయం, బాత్రూమ్ లో పుట్టుంటే పిలుచుకోవడానికి చాలా సంతానంగా ఉంటుంది.
ఒరే, నీ జోకులు నవ్వే ఓపిక లేదురా, ఇచ్చే అన్న, నన్ను నగలిస్తే వెళ్ళిపోతాను.
నగలా? ఏ నగలు?
అన్నా అన్నా అన్నా, నువ్వన్నా చెప్పక్క. అబ్బా, ఎందుకు పీకావక్క?
ఇక్కడ అక్క అక్కడ అన్న అంటే ఏంట్రా మీనింగ్?
అదిగా చెల్లి. అబ్బా,
అక్క చెల్లికి ఏ డిఫరెన్స్? వరస కాదు.
పోనీ బావా ఆంటీ. అబ్బా నువ్వు పీకేవిడ్రా.
ఏ రకంగా వరుస అవుతారా?
అయితే అన్నయ్య వదిన.
కంటిన్యూ అయిపో.
పీకితే పీకారు కానీ నా నగలు నాకు ఇచ్చేన్నా.
ఇస్తాను గాని ఓ పని చేయి,
ఒక పని రెండు పనులన్నా చేస్తాను.
ఈ రూపాయి తీసుకెళ్ళి ఆ వైన్ షాప్ నుంచి ఓ బీరు పట్రా.
ఒక్క బీరే 6 బీర్లు లేవద్దు.
ఎటకారమా?
మా రూపాయికి బీరు ఎలా వస్తుందన్నా?
నేను చెప్పానని చెప్పు.
రే రూపాయి తీసుకున్న బీరి.
రూపాయికి ఏడన్నా బీర్ వస్తుందారా?
అన్న చెప్పాడు తొందరగా అయ్యి.
చెయ్యిటీరా.
రూపాయి కూడా అక్కర్లేదా? అన్న మనం అనుకున్నదే జరిగింది. రూపాయికి బీరేటని తిట్టాడు, అది చెప్తే కొట్టాడు.
నా పేరు చెప్పలే. రూపాయికి బీరు రాదని అర్థమైంది. మరి 100 రూపాయలకి నగలు ఎట్లా వస్తాయరా?
అంటే అన్నయ్య అంటే పీకారు, బంగారం అంటే పీకారు, చెల్లి అంటే పీకారు, అక్క అంటే పీకారు, ఆంటీ అంటే పీకారు. ఇంకా పీకింది చాలు కానీ ఇంక నా జీవితంలో లంచం తీసుకోను. నా నగలు నాకు ఇచ్చేస్తే పెళ్లి చేసుకుంటాను. నిన్ను కాదమ్మా దాన్నే. ఇదా?
అయితే ఒక పని చేద్దాం, నాకు టాస్ వేసే అలవాటు ఉంది. బొమ్మ పడితే నగలు నీ దగ్గర, బొరుసు పడితే నగలు నా దగ్గర. ఓకేనా?
ఓకే సాయిరామ్. అదేంటన్నయ్య కాయిన్ ఎక్కడ పోయినట్టు? అంటే ఇప్పుడు నా నగలు ఎక్కడ ఉన్నట్టు?
దొంగని పట్టుకుంటే సొమ్ము ఎక్కడుంటుంది చిచ్చా?
కమిషనర్ ఆఫీసా? అయ్యి బాబోయ్, అయిపోయాను బాబాయ్, నేను అయిపోయాను.
ఏంట్రా ఇవి?
గోల్డ్ అండి, నాకు కావండి.
మరి ఇదేంటి?
కమిషనర్ గారు, ఈ నగలు మీ డ్రైవర్ కరప్షన్ ఎక్కడో లేదు సార్, ముందు సీట్లోనే ఉంది. పైగా కమిషనర్ టీవీ అయితే నేను రిమోట్ అని, కమిషనర్ కంప్యూటర్ అయితే నేను మౌస్ అని స్టేట్మెంట్లు కూడా ఇస్తున్నాడు వీడు. సార్ ఇది నేను అనలేదు సార్, వాడే అన్నాడు.
చదువు.
ఇందులోంచి నా ట్యాక్స్ ముక్కు పుడక తీసుకున్నానా? ఇందులో ముక్కు పుడక లేదా? ఇట్లు మీ సెట్. సార్ సార్ సార్, బుద్ధి తక్కువ గడ్డి తిన్నాను. కాదు కాదు, ఆకులు తిన్నాను. వాడు మామూలుడు కాదు సార్. మనం ముదురులు చూసాం, దేశం ముదురులు చూసాం, కానీ ఇలాంటి విదేశీ ముదురులను చూడలేదు సార్. మీరు ఒక్క అవకాశం ఇస్తే ఉద్యోగం ఉంచుకుని సార్.
అతను ఎక్కడుంటాడో తెలుసా?
వాడి ఇంటి నెంబర్తో సహా తెలుసు సార్.
నా దగ్గరికి తీసుకురా.
Okay sir.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
చెల్లమ్మా, పిలవక్కర్లేదమ్మా, తలుచుకుంటే చాలు పక్కనే ఉంటాను కదమ్మా.
అన్నయ్య, అమ్మ నాన్నలు చనిపోయి 20 ఏళ్ళు అయిపోయింది అన్నయ్య.
బతకనివ్వనరా, అందుకు కారణమైన ఆ శివాజీరావు కుటుంబాన్ని బతకనివ్వనరా.
నీకెన్నిసార్లు చెప్పాలన్నయ్య ఈ ఆవేశం వద్దని. పగ మనల్ని మనకే దూరం చేస్తుంది, ప్రేమ 10 మందిని మనకి దగ్గర చేస్తుంది. జరిగింది మర్చిపో అన్నయ్య.
మర్చిపోతానమ్మా.